శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని ఆదివారం మాతంగి వేషం సందర్భంగా గంగమ్మ భక్తులకు నవీన్ కుమార్ రెడ్డి, హితేష్ రెడ్డి కుటుంబ సభ్యులు అంబలి పంపిణీ చేశారు.
శ్రీ Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా ఈ నగర ప్రజలంతా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో ప్రతి ఇంట కూడా గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా కుటుంబ సభ్యులంతా కూడా గంగమ్మ తల్లి భక్తులకు అంబిలి పంపిణీ కార్యక్రమం చేసి మొక్కులు తీర్చుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. పిలిస్తే పలికే తల్లి, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి సోదరిగా ఉన్నటువంటి మా గ్రామ దేవత, మనందరి గ్రామ దేవత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పని, సకాలంలో వర్షాలు పడాలని చెప్పి, ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు ఆదివారం మాతంగి వేషం, పరమ పవిత్రమైనటువంటి ఈ మాతంగి వేషం నాడు భక్తులందరికీ కూడా అంబిలి పంపిణీ కార్యక్రమం చేయడం జన్మజన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాము. ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి, ఆ చల్లని తల్లి దీవెనలతో అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.